అందరికీ నమస్కారం అండి. వాసుదేవ ద్వాదశి సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. తొలి ఏకాదశి మరుసటి రోజున జరుపుకునే పండుగే వాసుదేవ ద్వాదశి. వాసుదేవ ద్వాదశి రోజున శ్రీమన్నారాయణ ఆరాధన విశేషంగా చేస్తారు. వసుదేవుడంటే శ్రీమన్నారాయణుడే. వసుదేవుని కుమారునిగా శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆయనకు వసుదేవుడని పేరు వచ్చింది. స్మృతి కౌస్తుభంలో కూడా వాసుదేవ ద్వాదశి గురించి ప్రస్తావన ఉంది. వాసుదేవుడంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. విష్ణువు నామాల్లో ప్రతి నామానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ప్రత్యేకత ఉంది. వసుదేవుని కుమారుడైనందున వాసుదేవ అని పేరు వచ్చింది. అన్నిటిలో వసించువాడు కనుక వాసుదేవుడని అంటారు. సర్వభూత నివాపోసి వాసుదేవ నమోస్తుతే అన్న వాక్యానికి ఇదే అర్థం. అర్జునుడు కృష్ణుణ్ణి వాసుదేవ అని పిలిచేవారు. వాసుదేవ ద్వాదశి ముందు రోజున తొలి ఏకాదశి ఉపవాసం ఉన్నవారు వాసుదేవ ద్వాదశి రోజున విష్ణుమూర్తి పూజ చేసి భోజనం చేస్తారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి ద్వాదశి. శయన ఏకాదశి తర్వాత వచ్చే వాసుదేవ ద్వాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. వాసుదేవ ద్వాదశి రోజు శ్రీమన్నారాయణ్ణి తులసి దళాలతో అర్చించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించి ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఏకాదశి, గోపద్మ చాతుర్మాస వ్రతాలు చేసేవారు ఆయా వ్రత నియమాల ప్రకారం భోజన నియమాలు పాటిస్తూ ఉంటారు. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. అలాగే గోపద్మ వ్రత కథను కూడా ఈరోజు తప్పకుండా చదవాలి అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆచరించే చాతుర్మాస సమయంలో గోపద్మ వ్రతం అనేది గోవులను పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు కొనసాగిస్తారు.